హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? కామెంట్ చేయండి మర్చిపోకుండా అనమాట. ఎగ్జాక్ట్లీ ఈరోజు వీడియోలో మిమ్మల్ని ఎవరైనా సరే బ్లాక్ చేసేసారా? ఖచ్చితంగా ఈ వీడియో ఎండ్ వరకు చూడండి. ఎండ్ వరకు చూసిన తర్వాత మీకు ఏమనిపించిందో కూడా కామెంట్ చేయండి. అండ్ ప్రతి ఒక్కరిని నేను రిక్వెస్ట్ చేసి చెప్తున్నాను, మీకు ఏమనిపించినా పర్లేదు, ఖచ్చితంగా వీడియో చూసిన తర్వాత కామెంట్ చేయండి. సో ఈరోజు టాపిక్లో ఏంటంటే, మిమ్మల్ని ఎవరైనా బ్లాక్ చేస్తే, చాలామందికి బ్లాక్కి గురైన వాళ్ళు అమ్మాయిలు అబ్బాయిలు చాలామందే ఉన్నారు. కానీ వాళ్ళ పెయిన్ ఎలా ఉంటుంది అంటే, ఎగ్జాక్ట్లీ సడన్గా చాలా క్లోజ్గా ఉన్న పర్సన్ సడన్లీ అవాయిడ్ చేసేసి సడన్లీ బ్లాక్ చేసేసి వెళ్ళిపోయారు అనుకోండి, ఆటోమేటిక్గా చాలా హార్ట్ టచింగ్గా ఉంటుంది అనమాట. ఎంత పెయిన్గా ఉంటుంది అనేది భరించే వాళ్ళకే తెలుస్తుంది. నేను కూడా చెప్పను, ఎందుకంటే మేబీ నేను చెప్పినా కూడా అంత సింపుల్ కాదండి Sunitha గారు, మీరు చాలా సింపుల్గా చెప్పేస్తున్నారు, ఆ పెయిన్ మేము ఎంత అనుభవిస్తున్నామో మాకే తెలుస్తుంది అని అంటారు. బట్ ఓకే, నేను ఒప్పుకుంటున్నాను. కానీ గర్ల్స్ ఎవరైనా గుర్తుపెట్టుకోండి, మిమ్మల్ని బ్లాక్ చేసే పర్సన్ కోసం మీరు ఏడుస్తున్నారా? ఫుడ్ మానేశారా? మీ జాబులు మానేసుకున్నారా? I think ఏదైనా మానేసుకొని అదే పనిగా ఫీల్ అవుతూ ఒక రూమ్లో కూర్చొని ఏడుస్తున్నారా? ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఒక రియలైజేషన్ వస్తుంది. అదేంటో చెప్పనా నేను మీకు, థూ ఇలాంటి వాళ్ళ కోసమా ఇన్ని రోజులు నేను ఏడ్చాను అని. అది ఎండ్ వరకు చూస్తే అర్థమవుతుంది అనమాట. ఎగ్జాక్ట్లీ ఇవన్నీ ఎందుకు జరుగుతాయి అంటే, మీరు ఎవరిని ఇష్టపడినా కూడా స్టార్టింగ్లో చాలా లవ్, కేర్, ఎఫెక్షన్, ఎలా అంటే అసలు ఎలాంటి మాటలు అవతల వాళ్ళు చెప్తారంటే మీకు స్టార్టింగ్లో వాళ్ళు ఎలా చెప్తారు అంటే, అండ్ నువ్వు లేకపోతే నేను అసలు బ్రతకలేను, నువ్వు లేకుండా దూరంగా అస్సలు ఉండలేను, అండ్ ఏదేమైనా కలిసే బతకాలి, అవసరమైతే కలిసే చావాలి అనే డైలాగ్స్ చాలామంది చెప్తూ ఉంటారనమాట. ఈ మాటలన్నీ అవతల వాళ్ళు అబ్బాయో అమ్మాయో అండ్ హార్ట్కి టచ్ అయిపోయి వెంటనే స్పాట్లో నమ్మేస్తారు, అవి నిజాలే అనుకుంటారు. I think ఆ సిచ్యువేషన్ బాగుంటుంది, ఇంత ప్రేమ చూపిస్తున్నారు నా పైన, సో తను నాతో జీవితాంతం ఉంటారు, నన్ను చాలా కేర్ చేస్తున్నారు, చాలా ప్రొటెక్ట్ చేస్తున్నారు, I think ఇలాంటి పర్సన్తో నేను హ్యాపీగా ఉండగలను అని హోప్ వచ్చేంత వరకు కూడా అలానే బిహేవ్ చేస్తారు వాళ్ళు. సో వన్స్ ఆ హోప్ వచ్చిన తర్వాత ఇంక వాళ్ళ డామినేషన్ స్టార్ట్ అవుతుంది అక్కడి నుంచి కూడా. అంటే ఏం చేసినా వాళ్ళు పడుంటారు మన దగ్గర, మనం తిట్టినా పడుంటారు, మనం కొట్టినా పడుంటారు, అసలు ఏం చేసినా మనల్ని వదిలి వెళ్ళరు అని ఒక వీక్ పాయింట్ మీరు వాళ్ళకి ఇచ్చేస్తారు. ఇంకా అది అది వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోతుంది అనమాట. బట్ ఎప్పుడైతే వన్స్ ఆ థాట్ అవతల వాళ్ళకి అబ్బాయికో అమ్మాయికో వచ్చేస్తుందో ఆటోమేటిక్గా మిమ్మల్ని ఇంకా నెగ్లెక్ట్ చేయటమో లేకపోతే కేర్లెస్ చేయటమో ఆటోమేటిక్గా స్టార్ట్ అవుతుంది. అండ్ ఇంకొకటి సెకండ్ వన్ ఏంటి అంటే, ఒక్క మాటలో చెప్పేస్తున్నాను, మిమ్మల్ని అబ్బాయి బ్లాక్ చేసినా అమ్మాయి బ్లాక్ చేసినా వాళ్ళు పక్క క్యారెక్టర్లెస్ ఫెలోస్ అనమాట. వాళ్ళకి మల్టిపుల్ ఎఫైర్స్ ఎక్కువ. బ్లాక్ చేసే వాళ్ళు ఆల్మోస్ట్ వాళ్ళకి ఎఫైర్స్ ఎక్కువగా ఉంటాయన్నమాట. సో అలాంటి వాళ్ళే బ్లాక్ చేస్తారు. ఎందుకు చెప్తున్నా అంటే, ఒకవేళ నిజాయితీగా ప్రేమించి ఉంటే మీరే ప్రాణం, మీతోనే బతుకు అని ఏ ఒక్క అబ్బాయి అనుకున్నా ఏ ఒక్క అమ్మాయి అనుకున్నా కూడాను మిమ్మల్ని బ్లాక్ చెయ్యరు. మేబీ ఇక్కడ ఈ ఏరియాలో ఒప్పుకున్నా ఈ ఏరియాలో ఒప్పుకోదు. ఎందుకంటే వాళ్ళ హార్ట్కి తెలుసు, వాళ్ళు నిజంగా హానెస్ట్గా ప్రేమించి ఉంటే హార్ట్ ఒప్పుకోదు వాళ్ళని బ్లాక్ చేయడానికి. ఎందుకంటే వాళ్ళు లేకుండా ఉండలేరు కాబట్టి, వాళ్ళు లేని ప్రతి నిమిషం అది ఒక నరకంలా ఫీల్ అవుతారు కాబట్టి బ్లాక్ చెయ్యరు. మేబీ మీలో కొంతమంది అనుకోవచ్చు, మా మధ్య కొంచెం గొడవ అనేది జరిగింది, దానివల్ల మేము బ్లాక్ చేయాల్సి వచ్చిందని ఎవరైనా అనుకున్నా కూడా, ఫర్ సపోజ్ అనుకుందాము, I think ఆ స్పాట్లో ఆ కోపం కొద్దీ చేసినా కూడాను అది కొద్దిసేపటికే, కొద్ది నిమిషాలకు, ఒక రోజుకో రెండు రోజులకో రియలైజ్ అయిపోతారు, మళ్ళీ వస్తారు అనమాట. I think ఏదన్నా తప్పుగా మిస్టేక్గా చేసింటే సారీ చెప్తారు, మళ్ళీ మాట్లా ఎందుకంటే I think మిమ్మల్ని వదులుకోలేక, మీరు మళ్ళీ కావాలి. I think ఆ కోపంలో ఏదో అనేసాను, బ్లాక్ చేసేసాను, బట్ I think నేను ఉండలేను, నువ్వు లేకుండా మనం కలిసే బతకాలి ఏదేమైనా కూడా అని మళ్ళీ వెంటనే వచ్చేస్తారు. ఒక ఎంత లేట్ టైం కూడా తీసుకోరు వాళ్ళు, అది గంటలో నిమిషాలు, ఒక రోజు రెండు రోజులు మూడు రోజులు వచ్చేస్తారు అనమాట. కానీ ఎక్కువ టైం తీసేసుకుంటున్నారు వాళ్ళు, అంటే వీక్ అయిపోతుంది, చాలా ten days fifteen days one month అయిపోతుంది, వాళ్ళు నన్ను బ్లాక్లోనే పెట్టేశారు అంటే మాత్రం మీకు అక్కడ అర్థమైపోవాలి, I think వాళ్ళకి వేరే కనెక్షన్ ఉంది సో అవుట్ సైడ్, లేకపోతే వాళ్ళు అంత సింపుల్గా బ్లాక్ చేసుకొని వెళ్ళరు. ప్రేమించే వాళ్ళకి కావాలంటే మీరు రియల్గా హానెస్ట్గా ప్రేమించే ఒక పర్సన్ ఎవరినైనా అడిగి చూడండి, నువ్వు లవ్ చేసే అమ్మాయినో లేకపోతే నువ్వు లవ్ చేసే అబ్బాయినో నువ్వు బ్లాక్ చేసి ఉండగలవా అని జస్ట్ అడిగి చూడండి. వాడిది నిజమైన ప్రేమ అయితే మాత్రం పక్కాగా నేను బ్లాక్ చెయ్యను, చేసి అసలు ఉండలేననే చెప్తారు అనమాట. అండ్ గైస్, అండ్ అంటే మరి ఎందుకు చాలామందికి అనిపించవచ్చు, అసలు ఎందుకక్క మరి ఇలాంటి పర్సన్ ఇలాంటి మోసం చేసి మధ్యలోనే చెక్ చేసే పర్సన్స్ మన లైఫ్లోకి ఎందుకు వస్తారక్క, అసలు మరి ఎందుకు ఇంత పెయిన్ పెట్టేసి వెళ్ళిపోతారు అంటే, ఎందుకంటే ప్రతి పరిచయం అనేది ఊరికే అవ్వదు. I think ఏదో ఒక కారణం ఉంటుంది, అది అయితే బ్లెస్సింగ్ అవుతుంది, లేదంటే లెసన్ అవుతుంది. అంటే ఏదో ఒక గుణపాఠం నేర్చుకోవటానికో లేకపోతే వాళ్ళతో లైఫ్ జీవించటానికో రెండే రెండు కారణాలు అయి ఉంటాయి అన్నమాట, అంతకుమించి ఏముండదు. కానీ తెలుసుకోండి, వాళ్ళతో లైఫ్ బాగుంటే ఓకే, లేదు లైఫ్ బాగుండట్లేదు అని అదొక లెసన్ తీసుకోండి, ఒక పాఠంలాగా తీసుకోండి. ఇలాంటి పర్సన్తో మనం ఇలా ఉంటే ఇలా జరిగింది మన లైఫ్లో, ఇంకా ఇంకొకసారి మనం ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. వేరే పర్సన్తో మనం లైఫ్ లీడ్ చేయాలన్నా కూడా కొంచెం థింక్ చేసి మనం డెసిషన్ తీసుకుంటే బాగుంటుంది అని ఒక మెచ్యూర్డ్ మైండ్ సెట్ రావటానికి అనమాట. ఇదంతా కొందరి విషయాల్లో జరుగుతూ ఉంటుంది. ఇదంతా కాదండి అసలు మా వల్ల అవ్వట్లేదు, చాలా ఏడుపు వచ్చేస్తుంది, లైఫ్ మీద హోప్ పోతుంది అని మీరు ఎవరైనా అనుకుంటే, అండ్ అది కొద్ది రోజులే అని కూడా అనుకోండి. వాటన్నిటితో పాటుగా నాకు ఈ పెయిన్, ఈ నరకం ఇదంతా కొద్ది రోజులే అనుకోండి. వీటన్నిటితో పాటుగా మీకు బాగా ఏడుపు వచ్చేస్తుందా, ఎంత ఏడుపు వస్తే అంత ఏడ్చే, నేను ఆపుకోండి మనసులో పెట్టుకోండి అని కూడా చెప్పను. మీకు ఎవరికి ఎంత పెయిన్ ఉన్నా కూడాను ఒక క్లోజ్ ఫ్రెండ్తోనో లేకపోతే ఒంటరిగా కూర్చొనో తనివి తీరా ఏడ్చేసేయండి. మీరు ఒక రోజే ఏడుస్తారా, రెండు రోజులు ఏడుస్తారా, వారం కూర్చొని ఏడుస్తారా, ఏడ్చేసేయండి. మీరు ఆ ఏడ్చడం అయిపోయిన తర్వాత I think ఆ ఎమోషన్ ఎప్పుడైతే కంట్రోల్ అయిపోతుందో ఆ తర్వాత న్యూ బిగినింగ్ ఉంటుంది చూసారా. మీరు అసలు ఎక్స్పెక్ట్ చేయరు, అది అసలు అవసరం ఉంటుంది. అసలు అది ఎంత ఎనర్జెటిక్గా అయిపోతారో తెలుసా మీరు. కొన్ని రోజుల తర్వాత నేనైనా ఇలాంటి వాళ్ళ కోసం ఎంతలా ఏడ్చాను అని అసలు మీరే రియలైజ్ అయిపోతారు. నిజంగా చెప్తున్నాను, ఆ రోజు మీరు నిజంగా రియలైజ్ అయితే ఈ నా వీడియో వెతుక్కుంటూ వచ్చి చూసి మరి కామెంట్ పెడతారు. నేను స్ట్రాంగ్లీ బిలీవ్ చేస్తున్నాను. బ్లాక్ చేసి పోయిన వాళ్ళు అయితే మాత్రం చాలా చాలా హ్యాపీగా ఉంటున్నారు అని మీరు అనుకుంటున్నారా? అది కూడా కొన్నాళ్ళే అనమాట. I think మీరు చాలా హ్యాపీగా ఫీల్ అవ్వాల్సిన సిచ్యువేషన్ ఇది, ఎమోషనల్ అవ్వాల్సిన సిచ్యువేషన్ కాదు. అవతల వాళ్ళు నిన్ను బ్లాక్ చేసేసి వెళ్ళిపోయారు, హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు, బాగున్నారు అంటే అది కొంతకాలమే, అదేం జీవితాంతం అయితే కాదు. హండ్రెడ్ పర్సెంట్ నమ్మండి నేను చెప్పే ప్రతి ఒక్క మాట కూడాను. బట్ నిన్ను బ్లాక్ చేసిన వాళ్ళని కూడా ఒకరు బ్లాక్ చేస్తారు ఏదో ఒక టైంలో. ఆ రోజు వాళ్ళు ఖచ్చితంగా తెలుస్తుంది బ్లాక్ చేస్తే ఒక పర్సన్కి ఎంత హర్టింగ్గా ఉంటుంది, ఒకరిని మోసం చేసి వెళ్ళిపోతే ఆ కర్మ దెబ్బ మనకి ఎలా కొట్టిద్ది అనేది ఒక రోజు తెలుస్తుంది. అంటే అది ఎంతో కాలం కూడా పట్టదు, సంవత్సరాల తరబడి పడుతుందంటే నో వే, ఛాన్సే లేదనమాట. అది ఒక మ్యాక్సిమం అది మంత్లీ అంటే నెలలోనే పట్టొచ్చు, పది రోజుల్లో పట్టొచ్చు, ఇయర్ లోపే పట్టొచ్చు అనమాట. కానీ ఎలా ఉంటుంది అంటే ఆ దెబ్బ వాళ్ళు అసలు ఇంకా కోలుకోలేరు అనమాట. ఎందుకంటే హానెస్ట్గా ప్రేమించిన ఒక అమ్మాయి ఏడుపు కానీ అబ్బాయి ఏడుపు కానీ అది తగులుతుంది. ఎగ్జాక్ట్లీ నేను గర్ల్స్ ఓన్లీ అని చెప్పట్లా, బాయ్స్ అయినా సరే ఎవరైనా సరే ప్రేమ చూపించి కలిసి బతుకుదాము, కలిసే ఉందాము అని అంటే డ్రామాస్ ప్లే చేసి తర్వాత మిమ్మల్ని బ్లాక్ చేసుకొని వెళ్ళిపోతారు కొంతమంది అనమాట. I think వాళ్ళు ఫేక్ ఫెలోస్ అని మీకు క్లియర్గా అర్థం అవ్వాలి అక్కడ. I think వాళ్ళు మిమ్మల్నే కాదు, మీలాంటి ఒక పది మందినైనా బ్లాక్ చేసుకుంటానే వెళ్ళిపోతూ ఉంటారు. అంటే బాగున్నంత వరకు బాగుంటారు, టైం పాస్ చేస్తారు, అవసరానికి వాడుకుంటారు, ఆ తర్వాత నచ్చట్లేదు అంటే బ్లాక్ చేసుకొని వెళ్ళిపోతారు. వాళ్ళ వాళ్ళ సిస్టమ్ అదనమాట. వాళ్ళు ఇంకా వాళ్ళ లైఫ్ వాళ్ళ బతుకు అదే, ఇంకా అలానే చేసుకుంటూ వెళ్ళిపోతారు. కానీ ఒకరోజు వాళ్ళకి కూడా ఎండింగ్ డే వస్తుంది. ఆ రోజు మీరు హ్యాపీగా నవ్వుకోండి. ఎంతైతే వాళ్ళు మిమ్మల్ని బాధ పెట్టారో అంతకి డబల్ హ్యాపీనెస్ అనేది ఆ భగవంతుడు ఖచ్చితంగా ఇస్తాడండి. సో మీరు బాధపడొద్దు, మిమ్మల్ని మోసం చేశారనో, వెళ్ళిపోయారనో, బ్లాక్ చేశారనో అలాంటి వేస్ట్ ఫెలోస్ కోసం మీ టైం వేస్ట్ చేసుకొని అండ్ మీ లైఫ్ని స్పాయిల్ చేసుకొని ఇలాంటివి అస్సలు చెయ్యొద్దు. ఒక మంచి వాళ్ళ కోసం పోరాడండి, కష్టపడండి, ఏడవండి, తప్పు లేదు. కానీ ఇలాంటి చీటర్స్ కోసం ఏడ్చి మిమ్మల్ని మీరు తక్కువ చేసుకోమాకండి. సో నీ లైఫ్, నీ ఫ్యూచర్ పైన, నీ గోల్స్ పైన, నీ డ్రీమ్స్ పైన ఫోకస్ పెట్టు. నీకు దేని మీద అయితే ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటుందో వాటి మీద ఫోకస్ చేయండి. అండ్ చూడండి, కొద్ది రోజుల్లోనే మీలో చాలా మంచి చేంజ్ అయితే వస్తుంది, నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్పగలను.
అండ్ గైస్, అండ్ వాళ్ళ కోసం, పోయిన వాళ్ళ కోసం ఏడుస్తూ కూర్చోవద్దు. I think వాళ్ళకి నిజంగా అంత మీ మీద ప్రేమ ఉంటే అసలు బ్లాకింగే చెయ్యరండి. మేబీ బ్లాక్ చేశారంటేనే అర్థమైపోవాలి వాళ్ళ క్యారెక్టర్, రియల్ క్యారెక్టర్ ఏంటి అనేది. దాన్ని కొంచెం అర్థం చేసుకొని కొంచెం మెచ్యూర్డ్గా బిహేవ్ చేస్తే మీ లైఫ్ చాలా చాలా బిందాస్గా ఉంటుంది. And thank you so much. వీడియోని ఎండ్ చేస్తున్నాను. అండ్ వీడియో ఎలా ఉంది అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి మీకు. అండ్ ఫర్దర్గా ఎలాంటి వీడియోస్ కావాలి అనేది కూడా కామెంట్ చేస్తూ ఉండండి. మీకు మంచి కంటెంట్ ఇవ్వడానికి నేను మాక్సిమం ట్రై చేస్తూనే ఉంటాను. And bye bye, take care, keep smiling.